తెలంగాణలో బెస్ట్ సీఎం ఎవరు? రేవంత్ సారు పనితీరుకు ఎన్ని మార్క్స్ ఇస్తావు? కేసీఆర్ సారు పరిపాలనపై ఎన్ని మార్క్స్ ఇస్తావు? గ్రోక్ ఏఐని మనం ప్రశ్నలు అడగబోతున్నాం. ఎలాంటి ఆన్సర్స్ ఇస్తుందో వేచి చూద్దాం. ముందుగా మనం అడగబోయే ప్రశ్న, తెలంగాణలో బెస్ట్ సీఎం ఎవరు? తెలంగాణలో బెస్ట్ సీఎం ఎవరనేది పూర్తిగా వ్యక్తిగత అభిప్రాయంపై ఆధారపడి ఉంటుంది. కొంతమంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ను గొప్ప సీఎంగా భావిస్తారు. ఎందుకంటే ఆయన తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించారు మరియు 2014 నుంచి 2023 వరకు రాష్ట్రాన్ని పాలించారు. ఆయన పాలనలో రైతు బంధు, రైతు బీమా, కాళేశ్వరం ప్రాజెక్టు వంటి పథకాలు ప్రవేశపెట్టారు. ఇవి చాలామందికి నచ్చాయి. మరోవైపు కొంతమంది ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి బెస్ట్ అని చెప్తారు. 2023లో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు, ఉచిత బస్సు సౌకర్యం, రైతులకు రుణమాఫీ వంటి పథకాలతో ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇద్దరి పాలనా శైలి, విధానాలు భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఎవరు బెస్ట్ అనేది ఏ పాలనా విధానం ఎక్కువ నచ్చిందనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే మనం ఇంకా డీటెయిల్గా కేసీఆర్, రేవంత్ రెడ్డి అంటే ఎవరు బెస్ట్ జరంత చెప్పు అని చెప్పి మనం తెలంగాణ భాషలో ప్రశ్న అడగడం జరిగింది. ఏం ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. కేసీఆర్, రేవంత్ రెడ్డి అంటే ఎవరు బెస్ట్ జరంత చెప్పు. సరే, కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అండ్ రేవంత్ రెడ్డి మధ్య ఎవరు బెస్ట్ అంటే జరంతగా చూద్దామంటుంది తెలంగాణ భాషలో. తెలంగాణ రాష్ట్రం సాధించడంలో పెద్ద హీరో, ఉద్యమ నాయకుడిగా మొదలై సీఎం అయ్యాడు. 2014, 2023 మధ్య సీఎంగా రాష్ట్రాన్ని బాగా డెవలప్ చేశాడు. కాళేశ్వరం ప్రాజెక్టు, రైతు బంధు మిషన్, భగీరథ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు తెచ్చాడు. రైతులకు ఎక్కువగా ఫోకస్ పెట్టాడు. అందుకే గ్రామాల్లో బాగా పాపులర్. కానీ కొంతమంది ఆయన పాలనలో అవినీతి, కుటుంబ పాలన ఎక్కువ అని విమర్శిస్తారు. రేవంత్ రెడ్డి గురించి చెప్తుంది. 2023లో సీఎం అయ్యాడు. కొత్తగా వచ్చిన జోరుగా పనిచేస్తున్నాడు. 6 గ్యారంటీలు, మహిళలకు ఉచిత బస్సు, రైతులకు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పెంచడం లాంటివి తెచ్చి ప్రజలకు దగ్గరవుతున్నాడు. యువ నాయకుడు, డైనమిక్గా పనిచేస్తాడు. ప్రజలతో మాట్లాడే స్టైల్ బాగా నచ్చుతుందంట. ఎవరు బెస్ట్ అంటే ఏం చెప్తుంది? ఎవరు బెస్ట్? కేసీఆర్ రాష్ట్రాన్ని స్థాపించి బేస్ సెట్ చేసిన సీఎం. అంటే రాష్ట్రానికి పునాది, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి పునాది వేసిన సీఎం అని చెప్తుంది. రైతులు, గ్రామీణ డెవలప్మెంట్లో ఆయన బెస్ట్. రేవంత్ రెడ్డి కొత్త ఆలోచనలు, ప్రజలకు దగ్గరగా ఉండే పాలనలో బెస్ట్గా కనిపిస్తున్నాడు. అంటే రేవంత్ రెడ్డి గురించి ఏం చెప్తుందంటే ప్రజలకు దగ్గరగా ఉండే పాలనలో బెస్ట్ అని చెప్తుంది. కేసీఆర్ని కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి పునాది వేసినటువంటి సీఎం, రైతులు, గ్రామీణ డెవలప్మెంట్లో ఆయన బెస్ట్ అని చెప్తుంది.
జరంత చెప్పాలంటే నీకు రాష్ట్ర సాధన, పెద్ద ప్రాజెక్టులు ముఖ్యమైతే కేసీఆర్ బెస్ట్. ప్రజలకు దగ్గరైన పథకాలు, యూత్కి ఎనర్జీ కావాలంటే రేవంత్ బెస్ట్. ఇక్కడ ఒక కంపారిజన్ చెప్తుంది. రాష్ట్ర సాధన, పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే కేసీఆర్ బెస్ట్ అని చెప్తుంది. అలాగే ప్రజలకు దగ్గరైన పథకాలు, యూత్కి ఎనర్జీ కావాలంటే రేవంత్ బెస్ట్ అని చెప్తుంది. అయితే మనం ఇంకొక ప్రశ్న అడగడం జరిగింది. కేసీఆర్ బెస్ట్ సీఎం అయితే ఎన్నికల్లో ఎందుకు ఓడించారో గది కూడా చెప్పని మనం తెలంగాణ భాషలో అడగడం జరిగింది. ఏం ఆన్సర్ చెప్తుందో చూద్దాం. కేసీఆర్ బెస్ట్ సీఎం అయితే ఎన్నికల్లో ఎందుకు ఓడించారు? కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల పాటు పాలన చేసినప్పటికీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన నాయకత్వంలోని బీఆర్ఎస్ ఓడిపోయింది. కేసీఆర్ను బెస్ట్ సీఎంగా కొందరు భావించినప్పటికీ ఓటర్లు ఆయనను ఓడించడానికి కొన్ని కారణాలున్నాయి. ఆ కారణాలు ఏంటో చెప్తుంది. 1, ప్రజల్లో అసంతృప్తి. 10 ఏళ్ల పాలనలో అభివృద్ధి జరిగిన ఉద్యోగాలు, రైతు సమస్యలు, యువత నిరుద్యోగం వంటి విషయాల్లో పూర్తిగా సంతృప్తిగా లేకపోవడం. 2, కుటుంబ పాలన ఆరోపణలు. కేసీఆర్ కుటుంబం, కేటీఆర్ కూతురు కవిత, మేనల్లుడు హరీష్ రావు పాలనలో ఎక్కువగా జోక్యం చేసుకుంటుందని ప్రతిపక్షాలు విమర్శించడం వల్ల ప్రజలు ఈ అభిప్రాయం నాటుకుపోయిందంట. మూడోది అహంకార భావన. కేసీఆర్, బీఆర్ఎస్ నేతలు ప్రజలకు దూరమయ్యారని, అహంకారంతో వ్యవహరించారని అసంతృప్తి అంట. నాలుగోది ప్రత్యామ్నాయ హామీలు. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు, ఉచిత బస్సు, మహిళలకు రైతు రుణమాఫీ వంటివి ప్రజలను ఆకర్షించడం. ఫైనల్గా ఓడిపోవడానికి కారణాలను 4 చెప్తుంది. ప్రజల్లో అసంతృప్తి, కుటుంబ పాలన ఆరోపణలు, అహంకారం అనే భావన, హామీలు, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు. మనం ఇంకొక ప్రశ్న అడుగుతున్నాం. మరి రేవంత్ అన్న ఎట్లా గెలిచినాడో గది కూడా ముచ్చటగా చెప్పని చెప్పి మనం ప్రశ్నను అడుగుతున్నాం. ఆన్సర్ ఏం చెప్తుందో చూద్దాం. రేవంత్ అన్న ఎట్లా గెలిచిండో ముచ్చటగా చెప్పు. సరే, రేవంత్ రెడ్డి, రేవంత్ అన్న 2023 ఎన్నికల్లో ఎట్లా గెలిచిండో ముచ్చటగా చెప్తా అంటుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సారథిగా 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశాడు. ఆయన గెలవడానికి కొన్ని కీలక కారణాలున్నాయి. 1, ప్రజల్లో అసంతృప్తి. కేసీఆర్ 10 ఏళ్ల పాలన తర్వాత ప్రజల్లో అసంతృప్తి పెరిగింది. ఉద్యోగాల కొరత, రైతుల సమస్యలు, అవినీతి ఆరోపణలు బీఆర్ఎస్పై వ్యతిరేకతను తెచ్చాయి. రేవంత్ దీన్ని సద్వినియోగం చేసుకున్నాడు. మొదటి పాయింట్ వచ్చేసి ప్రజల్లో అసంతృప్తి ఉందంట. రెండవది 6 గ్యారంటీలు. కాంగ్రెస్ పార్టీ తరపున రేవంత్ 6 గ్యారంటీలు, ఉచిత బస్సు, మహిళలకు, రైతులకు రుణమాఫీ, 500కు గ్యాస్ సిలిండరు, ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ పెంపు హామీ ఇచ్చాడు. ఈ హామీలు ప్రజలను, ముఖ్యంగా మహిళలను, రైతులను ఆకర్షించాయి. మూడో కారణం ఏం చెప్తున్నాడంటే డైనమిక్ నాయకత్వం.
రేవంత్ రెడ్డి ఎందుకు గెలిచాడో కారణం. మూడో కారణం డైనమిక్ నాయకత్వం. రేవంత్ యువ నాయకుడు, ఉత్సాహవంతుడు. ఆయన ప్రసంగాలతో ప్రజలతో మమేకవడం కాంగ్రెస్కు కొత్త ఊపు తెచ్చాయి. కేసీఆర్పై దూకుడుగా విమర్శలు చేసి ప్రత్యామ్నాయంగా నిలిచాడు. నాలుగో కారణం చెప్తుంది, రేవంత్ అన్న ఎట్లా గెలిచాడన్న ప్రశ్నకు ఏఐ ఏం సమాధానం చెప్తుందంటే ప్రచార వ్యూహం. రేవంత్ కొడంగల్, కామారెడ్డి రెండు చోట్ల పోటీ చేసి కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించాలని పిలుపునిచ్చాడు. అక్కడ ఓడిన కేసీఆర్ను మూడో స్థానానికి నెట్టడం ద్వారా ఆయన ఇమేజ్ను పెంచింది. ఐదవ కారణం చెప్తుంది, రేవంత్ అన్న ఎందుకు గెలిచాడో కాంగ్రెస్ బలం. 119 సీట్లలో కాంగ్రెస్ 64 సీట్లు గెలిచింది. బీఆర్ఎస్ 39, బీజేపీ 8 సీట్లు సాధించాయి. ఓట్ల చీలిక, పార్టీ క్యాడర్ బలం రేవంత్కు కలిసొచ్చాయి. ముచ్చటగా చెప్పాలంటే రేవంత్ అన్న ప్రజల మనసు గెలుచుకున్నాడు, హామీలతో ఆశలు రేపిండు, కేసీఆర్ను ఢీకొట్టిండు, కాంగ్రెస్ జెండా ఎగరేసిండు. అందుకే 2023లో సీఎం కుర్చీ దక్కింది. Grok AI కూడా ప్రాసలతో పంచులతో ఆన్సర్ ఇస్తుంది. సరే, మనం ఇంకొక ప్రశ్నను అడగడం జరిగింది. మరి ఇప్పుడు రేవంత్ సారు పనితీరు ఎట్లున్నది, ఎన్ని మార్క్స్ ఇస్తావు? మనం అడిగిన ప్రశ్న, రేవంత్ సారు పనితీరు ఎట్లున్నది, ఎన్ని మార్క్స్ ఇస్తావు? ఏం చెప్తుందంటే, రేవంత్ రెడ్డికి ఇప్పుడు సీఎంగా పనితీరు ఎట్లుందని అడిగితే అది చూసే కోణం మీద ఆధారపడుతుంది. 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చాక ఆయన చేసిన పనులు జరంత చూద్దాం, ఆ తర్వాత ఎన్ని మార్కులు ఇవ్వాలో తర్వాత చెప్తా అంటుంది. పనితీరు మంచి విషయాలు ఏం చెప్తుందంటే, ఒకటి, 6 గ్యారంటీలు. రేవంత్ అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రైతులకు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పరిమితి 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం లాంటి హామీలు అమలు చేశాడు. ఈ పథకాలు ప్రజల్లో, ముఖ్యంగా మహిళల్లో, రైతుల్లో మంచి ఆదరణ తెచ్చాయి. పనితీరులో మంచి విషయాలు చెప్తున్నాడు. 2, ప్రజాపాలన. సీఎం కార్యాలయంలోని బారికేడ్లు తీసేసి ప్రజల ఫిర్యాదులు వినడానికి దగ్గరగా ఉంటున్నాడు. ఈ మార్పు కేసీఆర్ దూరంగా ఉండే స్టైల్తో పోలిస్తే ఇది పెద్ద ప్లస్ అంట ఒక పాయింట్ చెప్తుంది. మూడో పాయింట్ ఏం చెప్తుందంటే, రేవంత్ సార్ పనితీరు ఎట్లా ఉందంటే ఉద్యోగాలు. ప్రజాప్రభుత్వం కొలువుల పండుగ అంటూ 900 మందికి పైగా ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చాడు. యువతను ఆకర్షించేందుకు ఈ అడుగు బాగుందంట. 4, అభివృద్ధి దిశగా గూగుల్తో ఒప్పందం, Hyderabad destination wedding adventure stores హబ్గా మార్చాలనే ప్లాన్లు చూపిస్తున్నాడు. ఇవన్నీ పాజిటివ్ విషయాలు చెప్తుంది. మైనస్ పాయింట్లు ఇప్పుడు చెప్తుంది. హామీల అమలులో లోటు. 6 గ్యారంటీల్లో 2500కు మహిళలకు, 500కు గ్యాస్ సిలిండర్ ఇంకా పూర్తిగా అమలు కాలేదు. ఈ ఆలస్యం విమర్శలకు దారితీస్తుంది. వివాదాలు, అల్లు అర్జున్ అరెస్ట్ లాంటి నిర్ణయాలు, సెంట్రల్ యూనివర్సిటీ కోసం లేటెస్ట్గా జరిగే ఇష్యూ, అటవీ భూమి క్లియర్ చేయడం వంటివి కూడా వివాదాస్పదమయ్యాయి. టాలీవుడ్తో గొడవ, పర్యావరణవేత్తల నుంచి వ్యతిరేకత వచ్చాయి. మైనస్ పాయింట్లు రేవంత్ రెడ్డి సార్ పనితీరు, పరిపాలనపై మైనస్ పాయింట్లు చెప్తుంది. పార్టీలో అసమ్మతి, కాంగ్రెస్లో కొంతమంది సీనియర్ నేతలతో సమన్వయం లోపించినట్టు కనిపిస్తుంది. కేబినెట్ విస్తరణ ఆలస్యం కూడా ఈ సమస్యను బయటపెడుతుంది. మార్కులు ఎన్ని ఇస్తా? 100 మార్కులు చెప్పాలంటే నేను రేవంత్కు 70 మార్కులు ఇస్తుందండి.
70 మార్క్స్. మనం అసలు ఊహించలేదు ఏఐ ఎన్ని మార్కులు ఇస్తుందని చెప్పి 70 మార్కులు ఇచ్చింది. ఎందుకు 70 మార్క్స్ ఇస్తున్నానో కూడా చెప్తుంది. ఎందుకంటే శరవేగంగా కొన్ని హామీలు అమలు చేసి ప్రజలకు దగ్గరైన నాయకుడిగా కనిపిస్తున్నాడు. అంటే ఇచ్చిన హామీల్లో కొన్ని హామీలు చాలా స్పీడ్గా అమలు చేసి ప్రజలకు దగ్గరున్న నాయకుడిగా కనిపిస్తున్నాడు కాబట్టి దీనికే 50 మార్కులు ఇచ్చేసింది. మిగతా 20 మార్కులు అభివృద్ధి దిశగా చూపిస్తున్నా కానీ పూర్తి హామీల అమలులో ఆలస్యం, వివాదాలు, పార్టీలో సమన్వయ లోపం వల్ల 30 మార్కులు తగ్గించిందంట. 30 మార్కులు ఎందుకు తీసేసిందంటే హామీల అమలులో ఆలస్యం, వివాదాలు, పార్టీలో సమన్వయ లోపం, దీనివల్ల 30 మార్క్స్, 30 మార్కులు తగ్గించానని చెప్తుంది. సరే, మనం ఏఐని ఇంకొక ప్రశ్న అడుగుతున్నాం. మరి గట్లనే గతంలో కేసీఆర్ సారు పరిపాలనపై ఎన్ని మార్క్స్ ఇస్తావు? గతంలో కేసీఆర్ సారు పరిపాలనపై ఎన్ని మార్క్స్ ఇస్తావు అని చెప్పి మనం ఏఐని అడుగుతున్నాం. ఏమి సమాధానం, ఏం ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. కేసీఆర్ గతంలో సీఎం పరిపాలనగా 2014, 2023లో ఎట్లుందో జరంతగా చూసి 100 మార్కుల్లో ఎన్ని మార్కులు ఇవ్వాలో చెప్తా అంటుంది. ముందు చూస్తానంటుంది, మార్కులు చెప్తానంటుంది. ముందు పనితీరులో మంచి విషయాలు చెప్తుంది. పాజిటివ్ తెలంగాణ సాధన. కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో పెద్ద రోల్ పోషించాడు. ఇది ఆయనకు శాశ్వత గుర్తింపు తెచ్చింది. పాయింట్ నెంబర్ 2 ఏం చెప్తుందంటే రైతులకు ప్రాధాన్యం. రైతు బంధు, రైతు బీమా, 24 గంటలు ఉచిత కరెంట్ లాంటి పథకాలు గ్రామీణ ప్రాంతాల్లో ఆయనకు బలమైన సపోర్ట్ ఇచ్చాయి. మూడో పాయింట్ ఏం చెప్తుందంటే పెద్ద ప్రాజెక్టులు. కాళేశ్వరం ప్రాజెక్టు, సాగునీటికి భారీ ప్లాన్, మిషన్ భగీరథ, ప్రతి ఇంటికి తాగునీరు, హైదరాబాద్ డెవలప్మెంట్ IT హబ్గా మార్చడం లాంటివి ఆయన ఖాతాలో పడ్డాయి. నాలుగోది సంక్షేమం. ఆసరా పెన్షన్, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు పేదలకు, మహిళలకు ఆకర్షణీయంగా ఉన్నాయి. మరి కేసీఆర్ సార్ పరిపాలనపై మార్క్స్కి మైనస్ పాయింట్లు చెప్తుంది. మైనస్ పాయింట్లు ఏం చెప్తుందో, కుటుంబ పాలన ఆరోపణలు. కేసీఆర్ కొడుకు కేటీఆర్, కూతురు కవిత, మేనల్లుడు హరీష్ రావు పాలనలో ఎక్కువగా జోక్యం చేసుకున్నారనే విమర్శలు వచ్చాయి. ఇది ప్రజల్లో అసంతృప్తిని తెచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి, భూ కుంభకోణాలు, అధికార దుర్వినియోగం ఆరోపణలు ఆయన ఇమేజ్ను డ్యామేజ్ చేశాయి. మూడో పాయింట్ చెప్తుంది ప్రజలకు దూరం. రెండో టర్మ్లోనే కేసీఆర్ ప్రజలకు దూరమైనట్లు అహంకారంతో వ్యవహరించాడనే భావన కలిగింది. ఈ దూరం 2023 ఎన్నికల్లో ఓటమికి కారణమైంది. నాలుగో పాయింట్ చెప్తుంది యువతకు ఉద్యోగ అవకాశాలు సరిగా సృష్టించలేకపోయాడనే విమర్శ ఉంది. ఇప్పుడు మార్కులు చెప్తుంది. మార్కులు ఎన్ని ఇస్తా అని చెప్తుంది. 100లో కేసీఆర్కు 75 మార్కులు ఇచ్చింది. 100లో కేసీఆర్కు నేను 75 మార్కులు ఇస్తానంటుంది. 75 మార్కులు ఎందుకు ఇస్తుందో కూడా చెప్తుంది. ఎందుకంటే తెలంగాణ సాధన, రైతు పథకాలు, పెద్ద ప్రాజెక్టులకి 50 మార్కులు ఇచ్చేసింది. అభివృద్ధి సంక్షేమ పథకాలకు మరో 25 మార్కులు కలిపి 75 మార్కులు ఇచ్చింది. కానీ కుటుంబ పాలన, అవినీతి ఆరోపణలు, ప్రజలకు దూరం కావడం వల్ల 25 మార్కులు కోసేసింది. మనం ఇంకొక ప్రశ్న అడగబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీజేపీకి ఎన్ని మార్క్స్ ఇస్తావు?
బీజేపీ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా ఎలా పోరాటం చేస్తుంది, బీజేపీ పార్టీకి ఎన్ని మార్క్స్ ఇస్తుందో ఏఐని అడుగుతున్నాం. ఏమి ఆన్సర్ చెప్తుందో చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా బీజేపీ పనితీరుకు ఎన్ని మార్కులు ఇవ్వాలనే ప్రశ్నకు జరంత చూసి 100లో మార్కులు ఇస్తా. ఇది 2025 ఏప్రిల్ 9 నాటి పరిస్థితి ఆధారంగా చూస్తున్నా. ఎన్నికల్లో పుంజుకోవడం. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 8 సీట్లు గెలిచింది. 2018లో ఒక్క సీటు ఉంటే ఇది పెద్ద జంప్. 2024 లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో 8 సీట్లు తెచ్చుకుంది. ఇది ప్రతిపక్షంగా బలం పెరిగినట్టు చూపిస్తుంది. ప్రభుత్వ విమర్శలు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై అవినీతి, హామీల అమలులో లోపాలు, రైతు సమస్యలపై బీజేపీ గట్టిగా ప్రశ్నిస్తుంది. బండి సంజయ్, కిషన్ రెడ్డి లాంటి నాయకులు దీన్ని జనంలోకి తీసుకెళ్లడంలో కృషి చేస్తున్నారు. ప్లస్ పాయింట్స్ చెప్తుంది, మంచి విషయాలు. సంస్థాగత విస్తరణ. బీజేపీ తెలంగాణలో క్షేత్రస్థాయిలో కార్యకర్తలను పెంచుకుంటూ హిందుత్వ ఏజెండాతో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో బలపడుతుంది. కేంద్రంలో అధికారంలో ఉండడం కూడా ఈ బలానికి తోడ్పడుతుంది. 4, ప్రజలతో అనుసంధానం. బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ ఓటు బ్యాంకులో కొంత భాగాన్ని బీజేపీ ఆకర్షించగలిగింది, ముఖ్యంగా పట్టణ యువతలో. మైనస్ పాయింట్లు చెప్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ ఇప్పటికీ ప్రధాన ప్రతిపక్షంగా కనిపిస్తుంది 39 సీట్లతో. బీజేపీకి 8 సీట్లే ఉండటంతో శాసనసభలో ప్రభావం తక్కువగా ఉంది. రెండవ మైనస్ పాయింట్ చెప్తుంది, స్థానిక సమస్యలపై దృష్టి లోపం. రైతు సమస్యలు, నిరుద్యోగం లాంటి తెలంగాణ స్థానిక అంశాలపై బీజేపీ ఎక్కువగా జాతీయ ఎజెండా, హిందుత్వ, మోడీ ఇమేజ్ పైనే ఆధారపడుతుందన్న విమర్శ ఉంది. అంటే ప్రజల సమస్యల మీద పోరాటం చేయట్లేదు, ఎక్కువగా మోడీ ఇమేజ్, హిందుత్వం మీదే బీజేపీ ఆధారపడుతుందని సెకండ్ పాయింట్ చెప్తుంది. మూడోది నాయకత్వ సమన్వయం. బండి సంజయ్ను రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తప్పించి కిషన్ రెడ్డిని నియమించడం వల్ల కొంత గందరగోళం అనేది బీజేపీ పార్టీలో కనిపిస్తుందని చెప్తుంది. చివరిగా మార్కులు ఇస్తుంది. మార్కులు ఎన్ని ఇస్తానంటే 100లో బీజేపీకి ప్రతిపక్షంగా 60 మార్కులు ఇస్తానంటుంది. ఎందుకంటే ఎన్నికల్లో పుంజుకోవడం, ప్రభుత్వ విమర్శలు, సంస్థాగత బలానికి 40 మార్కులు ఇవ్వచ్చు. మరో 20 మార్కులు ప్రజలతో అనుసంధానం, యువతలో పెరుగుతున్న ఆదరణ. కానీ ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోవడం, స్థానిక సమస్యలపై దృష్టి తక్కువ కావడం, నాయకత్వ సమస్య వల్ల 40 మార్కులు కోసేసింది. ఫైనల్గా ఏంటంటే బీజేపీకి తెలంగాణలో ప్రతిపక్ష పార్టీగా 60 మార్కులు ఇచ్చింది. ఇది Grok AI మనకిచ్చిన సమాధానాలు.